I took him u జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేస్తానన్నాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలని గతంలో గుడివాళ్ళలో క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిధు నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పేకలేరు అని చిట్టికి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలని అని ఈరోజు ఏ దద్దమలా లోకములు లాక్కున్నావుతాయా సిగ్గుండాలి నీ బతుక్కి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొడాలన్నా నీ ఇప్పుడు ఏం మాట్లాడలే అధికారంలోకి వచ్చాక అధికార బలుపుతో అధికార మనంతో మాట్లాడినాయి కూడా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్ ఇచ్చినాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈరోజు అడుగుతా ఉన్నాం రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉందని అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు పెరిగిపోంత దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ కనిపించారంటే అది నీ మీద ప్రజలకు ఒక చేత్కారం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొడాలని చెప్తా ఉన్నాం ఇది ట్రైలర్ మాత్రమే సినిమా ముందన్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీతా ఉన్నారు నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలని జనాల్లో కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు బొచ్చి రమ్మంటావు రామీరా బొచ్చ పీడతారా రంగ சந்திரபா ஸ்டாய் கேள்வி மாதிரி சரிப்பது ரால